ఉదయం టీవీ, సమాజం మార్పు కోసం.
ఉండండి, వాళ్ళకి యుద్ధం పెట్టద్దండి. కాదు, కాదు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు హంద్రీనీవా నీళ్లు ఇప్పుడే వదిలాడు. ఇదేనండి హంద్రీనీవా నీళ్లు. ఈ నీళ్లు ఇప్పుడే మన గునిశెట్టిపల్లి దాటి, ముల్లూరు కృష్ణాపురం దాటి కుప్పం ప్రాంతానికి వెళ్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇట్లా మా కుప్పం సైడ్ చూడండి. మీరు వదిలేశారు ఆ రోజు నీళ్లు, నీళ్లు రాలే, 10 గంటల టైంలో మాయమైపోయా. కానీ మా నారా చంద్రబాబు నాయుడు వదిలాడు చూడండి. కృష్ణమ్మ, కృష్ణమ్మ పరుగులెడుతూ వస్తా ఉంది. మన దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణ్యాలతో, మన నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదంతో దండిగా చల్లగా నీళ్లు, లెక్కలేని నీళ్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఈ కాలువలోకి వస్తే కూడా నువ్వు కొట్టుకొని వెళ్ళిపోతావు. అంత నీళ్లు వస్తా ఉన్నాయి, ఇబ్బంది లేదు. కుప్పం ప్రాంత ప్రజలంతాను, రాయలసీమ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులైతే అంత సంతోషంగా ఉన్నారు. ఇదేనండి, ఇదే హంద్రీనీవా నీళ్లు, నిజమైన నీళ్లు. నువ్వు వచ్చావు, హెలికాప్టర్లో వచ్చావు, పెద్ద మీటింగ్ పెట్టావు, చంద్రబాబు నాయుడు తిట్టాకే సరిపోయింది నీ మీటింగ్ అంతాను. కానీ ఈ రోజు ఏమైంది? చంద్రబాబు నాయుడు ఇంకా రానేలే హంద్రీనీవా కాలువ దగ్గరికి, కానీ నీళ్లు మాత్రం వస్తా ఉన్నాయి. చూడండి ఎంత కృష్ణమ్మ నీళ్లు. మనం ఎప్పుడన్నా దీనికి పోవాలంటే, పుష్కరాలకు పోవాలంటే, గోదావరిలో మునగాలంటే మనం ట్రైన్లో పోతామంటే మీ కృష్ణమ్మ నీళ్లు మునిగాకి. ఇప్పుడు అంత దూరం పోయే పని లేదు. ఇక్కడే మునగొచ్చు, ఇక్కడే స్నానాలు చేయొచ్చు, ఇక్కడే అన్నీ కూడా ఇదైతుంది. రైతాంగానికి మాత్రము నారా చంద్రబాబు నాయుడు అంత రుణపడి ఉన్నాము కుప్పం రైతులంతాను చంద్రబాబు నాయుడుకి. సార్, మీరు ఈ 40 ఏండ్లు కాదు, ఇంకా 40 ఏండ్లు కూడా కుప్పానికి మీరే ఎమ్మెల్యే, ఆంధ్ర రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి, ఇబ్బందే లేదు. రైతులను ఆదుకున్నారు కాబట్టి రైతాంగం అంతా మీతోడే. చూడండి నీళ్లు, కృష్ణమ్మ నీళ్లు చూడండి, గల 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 అని ఎంత ఫాస్ట్గా వస్తుందో చూడండి. ఎక్కడైనా ఇది ఉందా? ఈ మాత్రం ఏమన్నా తప్పుడు నీళ్లు వదిలాడా? తప్పు నీళ్లు వదలలేదు. ఉట్టెట్టి గేట్లు పెట్టి ఎత్తుకొని పొడిసిరి, సినిమా సెట్టింగ్లు వేసిరి, అట్లేమీ లేదు. ఒరిజినల్, ఒరిజినల్ నీళ్ళండి. ఆ రైతులంతా చూడండి ఎంత సంతోషంగా ఉండారో. మా రైతాంగం అంతా అంత సంతోషపడతా ఉండారు నీళ్ళు వస్తా ఉంటే. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!
అంతా రెడీ చేయండి.
అదేమే టెంట్ కనబడతా ఉంది ఆ రోడ్లో అదేమాట ఇంకా వెనకరా.
లేదు, అట్లే ఇడి. సరిపోతుంది. అట్లా పెట్టి ఇడి నాకు. ఇడి, ఆడ ఇడి.
ఉన్నీలే, ఉన్నీలే. రాండి, బాగా రాండి, ఇంకా అందరూ రాండి, లైన్‌గా రాండి. లే, నిలబడండి. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! తెలుగుదేశం పార్టీకి! తెలుగుదేశం పార్టీకి! లోకేష్ బాబుకి! లోకేష్ బాబుకి!
మాట్లాడంటే మాట్లాడు.
ఇంకొకసారి ఆ కర్పూరం.
ఉన్నీలే, ఉన్నీలే, ఉన్నీలే. కొంచెం ముందుకు రా, రికార్డ్ చేస్తున్నా.
అవుతుంది. చైన్ అవుతుంది.
ఈరోజు కుప్పం నియోజకవర్గం ప్రజలకు జీవితంలో మరపురానటువంటి రోజు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజల్ని దాదాపు 89 ఎన్నికల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడు ఆయన చెప్పేవాళ్ళు, కుప్పం ప్రజల్ని నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటానని, కుప్పం ప్రజలు నా సొంత మనుషులని, నా ఇంటితో సమానంగా వాళ్ళని చూసుకుంటానని, కుప్పాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది నాకు బాగా తెలుసునని, ఎందుకంటే ఈ నియోజకవర్గం చాలా వెనుకబడింది. ఎన్టీ రామారావు గారు ఆదేశిస్తే ఈ నియోజకవర్గంలో చాలా వెనుకబడిన నియోజకవర్గం, ఇక్కడ నిలబడి ఆ ప్రజల పేదల బాధక సాధకాలన్నీ కూడా రూపుమాపాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడొచ్చి 89 ఎన్నికల్లో కంటెస్ట్ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ఎన్నికల్లో మన ప్రభుత్వం రాకపోవడంతో తిరిగి 94 ఎన్నికల్లో మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు revenue and finance minister అయినప్పుడు వీళ్ళంతా కూడా అప్పుడు ఆలోచన చేసి ఈ కుప్పాన్ని ఏ విధంగా చేస్తే సరిపోతుంది, వీళ్ళకి శాశ్వతమైనటువంటి పరిష్కారము చూడాలనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆచరణతో ఆ రోజు ఈ హంద్రీనీవా కాలువని ఏర్పాటు చేయడం జరిగింది. హంద్రీనీవా కాలువ దీని ద్వారా నీరు రావడం అనేది సుసాధ్యమైనటువంటి పని. దీన్ని సాధ్యం చేసి చూపించినటువంటి వ్యక్తి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు. దాదాపు 1200 200 అడుగుల లోతు నుంచి ఈరోజు మనం 1200 అడుగుల పైన ఉన్నాం కుప్పం. శ్రీశైలంకి మనకి తీసుకుంటే శ్రీశైలం 1200 అడుగుల గుంతలో ఉంది, మనం 1200 అడుగుల పైన ఉన్నాం. ఆ గుంతలోని ఇంకా దాదాపు 36 లిఫ్ట్ల ద్వారా లిఫ్ట్ చేసి ఈరోజు కుప్పానికి ఈ నీరు రావడం అనేది చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్క కుప్పంలో ఉండే ప్రతి ఒక్క రైతు కానీ, ప్రతి ఒక్క కార్మికుడు కానీ, ప్రతి ఒక్క వ్యక్తి కానీ చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మనకందరికి కూడా వచ్చింది. మనమందరూ కూడా ఏ పార్టీ అనేది అన్నింటిని కూడా వదిలిపెట్టేసి ఈరోజు అందరికి కూడా ఆయన ఈ కృష్ణా జలాలు తీసుకొచ్చిన దానికి మనమందరూ కూడా ఆయన గుండెల్లో దాచుకొని ఆయన అడుగుజాడలో నిలిచి ఆయనకి మద్దతు ఇస్తే రేపు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేదానికి మనకి అవకాశం ఉంటుంది. ఈరోజు 730 కిలోమీటర్లు దాదాపు శ్రీశైలం ఇంకా మనకి హంద్రీనీవా కాలువ రావడం అనేది 730 కిలోమీటర్లు ఇంకా ఈ వాటర్ వచ్చి మన చెరువులు నింపుతా ఉన్నారంటే నిజంగా కూడా ఇది కల నిజమా అనేది ఒకసారి మనకే సంభ్రమాచారాలకు లోనయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఈరోజు రామకుప్పం మండలంలో మహేంద్రం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తుందంటే అది కూడా ఎవరు ఊహించలే. అది నెక్స్ట్ 2-3 నెలల్లో కార్యాచరణలోకి వచ్చేస్తుంది. ఎయిర్పోర్ట్ కూడా బ్రహ్మాండంగా ఇక్కడ డెవలప్ అవుతుంది. ఎయిర్పోర్ట్ డెవలప్ అయిందంటే ఒక పక్క హంద్రీనీవా వాటరు, ఒక పక్క ఎయిర్పోర్టు, అదేవిధంగా ఇండస్ట్రీస్కి, యూత్కి మంచి కోరాలనే ఉద్దేశంతో రైతులకి పళ్ళు, కూరగాయలు ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎయిర్పోర్ట్ పెట్టడము, అదేవిధంగా ఇండస్ట్రీస్ దానికి కూడా ల్యాండ్స్ అక్వైర్ చేస్తూ ఉన్నారు. దాదాపు 1000 ఎకరాలు ల్యాండ్స్ అక్వైర్ చేసి ఇమ్మీడియట్గా ఇండస్ట్రీస్ పెట్టాలని ఇండస్ట్రీస్ వాళ్ళంతా కూడా ఇక్కడ పిలిచి మీటింగ్ పెట్టి కుప్పం ఏరియాలో పెట్టండి అయ్యా, మీకు ఏం కావాలో డెవలప్ చేస్తానని. అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా ఈరోజు కుప్పం ఇంకా ఆల్రెడీ కృష్ణగిరి మీద ఒక హైవే ఉంది, అది కాకుండా ఇంకొక హైవే వేపనపల్లి పైన అది కూడా దాదాపు 3000 కోట్లతో దాన్ని కూడా ఒక హైవేని, గ్రీన్ ఫీల్డ్ హైవేని ఏర్పాటు చేసి రోడ్లు కానీ, కృష్ణానది వాటర్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ ఏ రూపంగా తీసుకున్న సంక్షేమ కార్యక్రమాలు పేదలకి 4000 పెన్షన్తో కానీ, అదేవిధంగా P4 కానీ ఏది తీసుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు పేదల్ని అందరినీ సమానంగా చూస్తూ ఈ నియోజకవర్గము, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని ఆకాంక్షించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి మనమందరూ కూడా పూర్తిగా ఆయన మన కంఠంలో ప్రాణం ఉండే వరకు మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు కూడా ఆయనకు మద్దతు తెలిపే విధంగా మేము ప్రవర్తిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ఓకే.